జై సోమనాథ్ పార్ట్ డెబ్భై ఒకటి క్రిందటి తర్వాయి భాగం. ప్రజల్లో కల్లోలం వ్యాపించింది. చోళ స్మృతి తప్పినట్లుగా గట్టిగా కళ్ళు అదుముకొని తన ఇంటి వైపు పరిగెత్తింది. భయంతో కుమిలిపోతున్న ప్రజలు చోళా స్థితిని గమనించలేదు. ఇంటికి చేరుకొని వస్త్రాభరణాలు తీయకుండానే మంచం మీద పడి బిగ్గరగా ఏడవనారంభించింది. యుద్ధతత్పరుడైన తన పరమశివుడు వేంచేశాడు. కానీ తనను గుర్తించకుండానే తిరిగిపోయినాడు. మోక్షద్వారాలు తెరుచుకున్నాయి, కానీ చూపులైన లోపలికి ఇంకా పోనేలేదు. తలుపులు మూసుకున్నాయి. తన నృత్య సంగీతాలు ఎవరూ గమనించనే లేదని చోళ భావించిందే కానీ అది పొరపాటు. పదిహేడు దినాల ఉపవాస శ్రమతో ఉన్న శివమూర్తిని చేతిలో ఉంచుకున్న శివరాశి దృష్టి చోళా మీద నుంచి కదలలేదు. పైకి శిశువుల గురువు చెప్పిన ఆజ్ఞను ఆచరిస్తున్నాడు. లేకపోతే పట్ట శిష్యత్వం ఊడిపోతుంది. కానీ అతని హృదయంలో చిచ్చు రేగుతున్నది. గురువు అతన్ని అవమానించి అతని అధికారాన్ని లాక్కున్నాడు. త్రిపుర సుందరి పూజను ఆపడం క్షమించరాని అపరాధం. ఇదంతా తన దాసీపుత్రుని సంతోషింపజేయడానికే ఆయన చేశాడు. అతని దృష్టిలో సర్వజ్ఞులు గురుస్థానం నుంచి దిగజారారు. ఇక ఆయనకు గురువుగా ఉండే హక్కు లేదు. శివరాశి మదిలో ఇవే భావాలు కొరుక్కొని తింటున్నాయి. ఉపవాస రోజులు ఎక్కువవుతున్న కొద్దీ అతని మనసు తేటపడుతూ వచ్చినా గురువు పట్ల మాత్రం విపరీత భావాలు వృద్ధి అవుతూనే వచ్చాయి. ఆ రోజు చోళాను త్రిపురసుందరీదేవి ఆవహించింది. అయినా గురుదేవుడు ఆమెను పూజింపనివ్వక పాపం ఒడిగట్టుకున్నాడు. అసలు దీనికై ఆయనే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఆ పాపం పండినందువల్లే త్రిపుర సుందరి కోపించి గురుదేవుణ్ణి నాశనం చేయడానికి అమీర్ను పంపింది. ఉపవాసపు రోజులు అధికమై అతని మనస్సు తేటపడుతున్న కొద్దీ త్రిపుర సుందరీదేవి శక్తిని చూచే కొన్ని ఘట్టాలు జరగనారంభించాయి.
అమీరు తప్పక జీవించి ఉంటాడు. గురుదేవుణ్ణి దిగలాగుతాడు. చివరకు సర్వజ్ఞ పదవి తనకే లభిస్తుంది. సజీవమూర్తి అయిన జగజ్జనని అన్నీ సహించగలదు, కానీ అవమానాన్ని సహించలేదు. మహాశక్తిని స్మరించినప్పుడల్లా అతనికి చోళాయే గుర్తొస్తోంది. చోళాను ఏ రూపంలో ఆనాటి రాత్రి అర్చించాడో అదే రూపు అతనిలో మెలుగుతున్నది. జాగ్రత్త స్వప్నావస్థలలో అదే ముఖం అతనికి కనిపిస్తున్నది. ఎన్నో తడవలు కలలో సగం ఆగిపోయిన ఆ పూజా విధిని పూర్తి చేశాడు. కానీ ఇంతలో మెలకువ వచ్చి తప్పించేవాడు. అమీరు దండయాత్ర వార్తలు ఎక్కువవుతున్న కొద్దీ అతనిలో ఆశలు బలపడుతూ వచ్చాయి. అలాంటి భూకంపం ఏదో జరిగితేనే మహాశక్తికి విజయం లభిస్తుందని అతని ఊహ. ఇంతలో భీమదేవుడు వచ్చాడు. మందిరం వరకు వచ్చేలోగా సర్వజ్ఞ భీమదేవుల సంభాషణ శివరాశికి కొంత వినిపించింది. అందరూ కంబాత్మం వెళ్ళాలి. సర్వజ్ఞ రానిచో తానే వీరందరినీ తీసుకుని వెళ్ళవలసి వస్తుంది. అక్కడ లకులేశ సంప్రదాయ ధ్వజాన్ని ఎగురవేస్తాడు. చోళ తన తోటే ఉంటుంది. ఇక గురువు ఉండడు. భీమదేవుడు చోళాలిద్దరూ ఒకనాటి రాత్రి ఎక్కడో కలుసుకున్నారని అతను కూడా విన్నాడు. అయినా భీమదేవుడు ఖంబాత్ రాడు కదా. భీమదేవుడు అలిప్తంగా చోళాను చూడటం గమనించిన తర్వాత శివరాశి తెప్పరిల్లుకున్నాడు. ఇన్ని రోజుల ఉపవాసంతో రేగిన దాహాన్ని ఆనాడు చోళ నృత్యాభినయాన్ని రూపాన్ని చూచి అతను చల్లార్చుకున్నాడు. భీమదేవుడు మధ్యలో నృత్యాన్ని ఆపమన్నప్పుడు అతని కోపం కట్టలు తెగి పొంగింది. గురుదేవుని అనుమతితో ఇదంతా జరగడం చూచి అతని శరీరం జలదరించింది. ఈ గురువు ఎంతో అధోగతి పాలైనాడు. గురుదేవ భీమదేవుల మందిరంలో నుంచి వెళ్ళినప్పుడు అతను కూడా వెంట వెళ్ళాడు. మెట్లు దిగిన తర్వాత సర్వజ్ఞుడు శివరాశిని చూచి, శివరాశి, వెళ్ళి నీవు కూడా పారాయణం చేసి శివమూర్తిని విసర్జించు.
ఈ కొత్త ఆపద్ధర్మంలో అన్ని ధర్మాలు మారిపోవాలి. తర్వాత నా దగ్గరకు రా అన్నాడు. శివరాశి నమస్కరించి పార్థివ విసర్జనకు వెళ్ళాడు. మూర్తి విసర్జన చేసి ఉపవాసం విరమించే ముందు మహామాయ జ్ఞాపకం వచ్చింది. ఏ దేవి కొరకై తానీ ప్రాయశ్చిత్తం చేయవలసి వచ్చిందో ఆమెను దర్శించుకోనిదే ఉపవాస విరమణ చేయడం యోగ్యం కాదని అనుకున్నాడు. చోళాపై తనకున్న కాముక భావమే అలా చూడటానికి ప్రేరేపిస్తున్నదని అతను భావించనైనా లేదు. ఇంకొక మెట్టు ఎక్కితే సర్వజ్ఞ అర్హత పొందేవాడు. పద్దెనిమిది రోజుల ఉపవాసంతో నిర్మలమైన మనస్సు ప్రేరేపించగా ఆ మహాశక్తుపాసకుడు, తత్వవేత్త, తపస్వి అయిన శివరాశి సనాతనంగా వస్తూ ఉన్న పూజా విధిని నిర్వహించడానికి బయలుదేరాడు. అలా అతడు నెమ్మదిగా గంగ ఇంటికి వెళ్ళాడు. తలుపు తెరిచే ఉన్నది. అతడు లోపలికి ప్రవేశించాడు. చోళ ఏడ్చి ఏడ్చి బోర్లా పడుకుని నిద్రపోయింది. శివరాశి ఆమె శరీరాన్ని అలా చాలాసేపు చూస్తూ నిల్చున్నాడు. అమ్మవారు ఆవేశించిన ఈ సుందరని తాను పూజించవలసి వచ్చింది. గురుదేవుడు లేనప్పుడు తాను ఆ పని చేయాలి. అమీర్ వస్తున్నాడు కనుక ఆ ఘడియ కూడా సమీపిస్తూనే ఉన్నది. అప్పుడు తన హృదయ భారం కొంత తగ్గించుకోవాలి అంతే. అతను మోకరిల్లాడు. లోపల ఉద్వేగాన్ని అణుచుకొని మహామాయ చరణ కమలాలపై శిరస్సు ఉంచాడు. ఆ స్పర్శతో చోళ ఉలిక్కిపడి మేల్కొన్నది. మంచం దగ్గరే ఉపవాస శ్రమతో వికృతాకారుడై భీకరమైన చూపులతో నిల్చున్న శివరాశిని చూచింది. అమ్మయో అని వెర్రికేక పెట్టి ఒక్క ఉదుటున మంచం మీద నుంచి అవతలికి ఉరికి శివరాశి తనను మింగడానికి వస్తున్నాడన్నంత భయంతో పరిగెత్తింది. శివరాశి లేచాడు. అవమానం పొందిన త్రిపుర సుందరి తన పూజను స్వీకరిస్తుందా? అలా వ్యాకులతతో తన నివాసానికి వెళ్ళాడు. సిద్ధేశ్వర, హరదత్తులకు రమ్మను కబురు పంపి ఉపవాసాన్ని విరమించాడు. హరదత్తుడు వెంటనే వచ్చాడు. దేవీ పూజ ఆగినందువల్ల అతనికి ప్రాణాంతకమైన ఆఘాతం తగిలింది. నేటికి యాభై ఏండ్ల నుండి సర్వజ్ఞుడు గురువు పదవికి రాకముందు నుంచే అతడు త్రిపుర సుందరికి భక్తుడు.
స్వయంగా ఎన్నో ఉత్సవాలు చూశాడు, తాను చేయించాడు. ఆనాటి ఉత్సవం భంగమైంది. మందిరం పూజారహితమైంది. పూజాధికారం అతని చేతుల్లో నుంచి జారిపోయింది. పృథ్వీ పాతాళానికి కుదించుకుపోయిందని అతని నమ్మిక. అతడు మాట్లాడకుండా మానివేశాడు. అర్ధ చైతన్య వ్యవస్థలో ఆ మందిరం చుట్టూ అతడు తిరుగుతూ ఉండేవాడు. అప్పుడు మందిరంలో ఏదో ఒక మూల కొందరు వామమార్గీయులను ప్రోగు చేసి కొన్ని పూజలు పూర్తి చేస్తూ ఉండేవాడు. మన మీద మహా కష్టం వచ్చి పడింది హరిదత్త. ఊ అన్నాడు హరిదత్తుడు పరధ్యానంగా. నీకేం తెలుసు? మహాదేవి పూజ సగంలో ఆగిపోయింది కనుకనే దేవుడిలా అనుగ్రహించాడు తెలుసా? హరదత్తుని కన్నులు తేరుకున్నాయి. నిజమే అన్నాడు. పూజ పూర్తిగా జరగాలి. చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అప్పటికీ కానీ ఈ కష్టాల నుంచి గట్టెక్కలేము అన్నాడు శివరాశి. మహామాయ ఆగ్రహం నుంచి ఎవరూ తప్పించుకోలేరు అన్నాడు హరిదత్తుడు. మహామాయ పూజను మనం చేసి తీరాలి. రేపు మనందరం కంబాంతం వెళ్ళాలి. అక్కడ పూజలు పూర్తిగా నెరవేరుద్దాం. నేను ఇక్కడే ఉంటాను. మన వెంట చోళా కూడా వస్తుంది తెలుసా? రాశిగారు మహామాయకు లోపం చేస్తే ఏమి జరుగుతుందో ఎవరికీ తెలియదు. కానీ ఆమె పూజలను భంగపరిచిన వాళ్ళు జీవించి ఉండటం మట్టుకు కల్లా అన్నాడు ఉక్రోషంతో హరిదత్తుడు. నీవిక్కడే ఉండు, నేను వెళ్ళి వస్తానంటూ సర్వజ్ఞుని శిష్యుడైన రాశి తన ఆపదను తొలగించుకోవడానికి ఒక చక్కని యోచనను ప్రతిపాదించి నెమ్మదిగా సర్వజ్ఞుని దగ్గరికి వెళ్ళాడు. సశేషం.